నమస్తే అండి. ఈ వీడియోలో మీకు అల్లం పచ్చడి ఎలా పెడతామో చూపిస్తానండి. ఒకవేళ పచ్చడి పెట్టిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే అల్లం కొన్న తొక్కు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడికి వాడే ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ ఎండలో ఆరబెట్టుకొని ఆ తర్వాత పచ్చడి ప్రిపేర్ చేస్తామండి. ఇలా అవన్నీ దోరగా వేయించుకొని చివరగా కరివేపాకు వేసి వేయించుకొని అది వేగిన తర్వాత జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసి పచ్చడికి కావాల్సిన బెల్లాన్ని మరిగించుకొని కొంచెం మరిగిన తర్వాత బెల్లంలో ఉండే వేస్ట్ పోవడానికి బెల్లాన్ని వడకడతాము. బెల్లాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఉండే ఇసుక లాంటి ఇంకేమైనా వేస్ట్ ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. బెల్లం లాగే చింతపండు కూడా ఫిల్టర్ చేస్తామండి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకాన్ని మరిగించి అందులో మిక్సీ పట్టిన అల్లం పేస్టు, చింతపండు జ్యూసు, ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకో బాండీలో నూనె వేసుకొని అందులో కరివేపాకు, పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో కారం వేసేసి పక్కన పెట్టిన పప్పుల్ని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ కూడా ఆయిల్లో వేసేసి అన్నీ బాగా కలుపుకొని అందులోనే ఉడికించుకున్న అల్లం, చింతపండు, బెల్లం పేస్ట్ కూడా వేసేసి ఇవన్నీ బాగా కలిపేస్తే టేస్టీగా హెల్తీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా తయారు చేసిన అల్లం పచ్చడి మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రాసెసింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.